హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అనమాట. ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ వచ్చేసరికి మీకు మైక్ అనేది ఒకటి చూపించాలి అనుకుంటున్నాను. నేను వచ్చేసరికి ఇంతకుముందు అయితే ఒక మైక్ తీసుకున్నాను కదా, అదైతే సరిగ్గా పనిచేయలేదనమాట. కొద్ది రోజులు పనిచేసింది, సరిగ్గా తర్వాత అయితే పనిచేయలేదు. ఇంక ఇలా కాదు, వీడియోస్కి వాటికి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి అలా తీయాలంటే ఒక మైక్ అనేది బాగుంటే బాగుంటుంది అని చెప్పి అయితే అనుకుంటా ఉన్నాను. మొన్న అయితే ఆఫర్స్ వచ్చాయి కదా, దాంట్లో అయితే ఒక మైక్ అనేది తీసుకున్నాను అనమాట. దాని గురించి ఇవాళ అయితే మీకైతే చూపించాలి అనుకుంటున్నాను. ఎవరికైనా సరే బడ్జెట్ తక్కువలో మంచి క్వాలిటీలో మైక్ అనేది ఉందన్నమాట. నేను దీని రివ్యూ కూడా చూశాను, అందరూ అయితే చాలా బాగా ఇచ్చున్నారు. అందుకోసం అయితే నేను కూడా అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇప్పుడైతే మీకు దాని గురించి అయితే చూపిస్తాను. ముందు వచ్చేసరికి ఇది చూపిస్తున్నాను చూడండి, డిజిటెక్ అనమాట. Digitech mic model number వచ్చేసరికి డిడబ్ల్యూఎం వన్ జీరో ఫైవ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందని చెప్తాను. దీంట్లో ఏమేమి ఇచ్చారు ఏంటి అనేది కూడా అయితే మీకైతే నేనైతే క్లియర్గా అయితే చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు దీని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, పౌచ్ అనేది ఒకటి ఇచ్చారు, అలాగే ఒక బాక్స్ ఇచ్చారు, మైక్ అనమాట. అలాగే రెండువి మనకి మైక్లో వచ్చేసరికి రెండు వచ్చేసరికి మైక్లు ఇచ్చారు, ఒకటి వచ్చేసరికి ఫోన్ అనమాట. అలాగే దీంట్లో ఏమేమి ఇచ్చారంటే మనకి ఛార్జింగ్ పెట్టుకున్నానికి ఛార్జింగ్ ఒకటి ఇచ్చినారు. అలాగే రెండువి, అలాగే ఎగస్ట్రాగా ఇంకో పిన్ అనేది ఒకటి ఇచ్చినారనమాట. మొత్తం ఇవైతే వచ్చినాయి. ఇప్పుడు నేను ఈ మైక్ అయితే ఒకటైతే చూపిస్తాను మీకు. నేను ఇప్పుడు ఈ వీడియో తీసేదానికి కూడా ఒక నిమిషం ముందు చూసారు కదా,
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి దీంట్లో ఎంత ఛార్జింగ్ ఉండేది ఏంటి అనేది కూడా మనకైతే మనకైతే దీంట్లో ఎంత ఛార్జింగ్ ఉండేది ఏంటి అనేది మనకైతే చూపిస్తుంది అనమాట. మనం ఆన్ చేయగానే దీనికి ఒకసారి ముందు ఇక్కడ ఒక చిన్న బటన్ అనేది ఒకటి ఉంది. దీన్ని కానీ మనం కానీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి ఇలా గ్రీన్ లైట్ అనేది వెలగద్దు అనమాట. గ్రీన్ లైట్ వెలిగినప్పుడు మనకి ఇలా ఛార్జింగ్ ఎంత ఉంది ఏంటి అనేది కూడా చూపించేస్తుంది.
మీరు గమనించారు కదా, నేను ఫస్ట్ వీడియో ఆన్ చేసినప్పుడు ఫ్యాన్ వేసి అయితే వీడియో తీసాను, శబ్దం అయితే బాగా వస్తుంది కదా. ఇప్పుడు ఈ మైక్ ఆన్ చేసినా సరే ఫ్యాన్ శబ్దం అనేది ఏమీ రాలేదు చూడండి.
ఎక్కువ నాయిస్ కానీ వస్తుంది, ఎక్కువ శబ్దాలు బయటికి కానీ వస్తున్నాయి అనుకుంటే ఈ పవర్ చెప్పాను కదా, ఇవి ఇచ్చినారు. ఇవి రెండు మైకులకి రెండు అయితే ఇచ్చారనమాట. దీన్ని కానీ ఇలాగనే అడ్జస్ట్ చేసుకున్నామంటే, ఇలాగాని మనం కానీ చేసుకున్నాము అంటే మనకి ఎక్కువ సౌండ్ అనేది కూడా, నాయిస్ అనేది కూడా ఎక్కువ అయితే రాదనమాట. చాలా
ఈ మైక్ వచ్చేసరికి మనం యాభై మీటర్ల దూరం నుంచి కూడా అయితే షూట్ చేసుకోవచ్చు. నేను అది కూడా చెక్ చేశాను, బాగా వచ్చింది.
అర్థమైపోయి ఉంటుంది. నేను ఫస్ట్లో మైక్ లేకుండా మాట్లాడినప్పుడు వాయిస్ ఎలా ఉంది, ఇప్పుడు మైక్ పెట్టుకొని మాట్లాడుతుంటే వాయిస్ ఎలా ఉంది అనేది అయితే మీకు అయితే క్లియర్గా అర్థమైంది కదా. ఇది వచ్చేసరికి నేను ఈ మైక్ వచ్చి కూడా నా దగ్గరికి దాదాపు ఒక ట్వంటీ డేస్ పైన అయితే అయిపోయింది అనమాట. మా బుడ్డమ్మలు వచ్చినప్పుడు నేను ట్రైన్ ఎక్కించినట్టుకి గూడూరుకి వెళ్ళాను కదా, అప్పుడైతే ఈ మైక్తో కొన్ని షార్ట్స్ అనేవి తీసామన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట, నాకు బాగా నచ్చింది. అలాగే ఇంటికాడ కూడా అయితే కొన్ని అయితే నేను చెక్ చేశాను, అన్నీ అయితే బాగా వచ్చిందనమాట. బడ్జెట్ తక్కువలో మంచి క్వాలిటీలో మైక్ అనేది మాత్రం ఇదైతే నేనైతే చెప్తాను. డిజిటెక్ మైక్ అనమాట. మోడల్ నెంబర్ వచ్చేసరికి డిడబ్ల్యూఎం వన్ నాట్ ఫైవ్ అనమాట. వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట మైకు. అలాగే చూసారు కదా ఇంకొక మైక్ అనమాట. మనం ఒకళ్ళు ఇద్దరు మాట్లాడాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఈ మైక్ కూడా ఆన్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి మనకి ఆరు గంటలు అయితే ఈ మైక్ వచ్చేసరికి మనము నాన్ స్టాప్ గా ఒక ఆరు గంటల సేపు అయితే మనం వీడియో అనేది షూట్ చేసుకోవచ్చు. తర్వాత అనేది మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. దీనికి ఛార్జింగ్ ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా అయితే మీకు అయితే చూపిస్తాను నేను, చూడండి. చాలా సింపుల్. నేనైతే ముందుగా వీడియో తీసాను అనమాట ఛార్జింగ్ పెట్టినప్పుడు దీనికి. ఆ వీడియో అయితే దీంట్లో యాడ్ చేస్తాను చూడండి.
మనం అయితే దీనికి ఛార్జింగ్ పెట్టేసుకున్నాం అనమాట. మన ప్ల ప్లగ్కి మామూలుగా మనకి వైర్ మాత్రమే ఇస్తారు. మన ప్లగ్ అనేది దీనికి అటాచ్ చేసుకుంటే దీంట్లో ఛార్జింగ్ అనేది ఎక్కద్ది. మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఛార్జింగ్ అనేది సిక్స్టీ ఫైవ్ అనమాట. నేను ఇంత నేను ఇంతకు ముందు అయితే వాడాను దీన్ని, అందుకోసం ఛార్జింగ్ అనేది తగ్గింది. ఇప్పుడైతే ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది అనమాట. మనం ఇలా పెట్టుకొని దీన్ని ఛార్జింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనకి చూసారు కదా మైక్లు ఇది.
అలాగే నేను మొన్న ఆఫర్స్ వచ్చినప్పుడు నాకు యూట్యూబ్కి సంబంధించి మెయిన్గా ఒక మంచిలో ఒక మంచిగా ఒక మైక్ అనేది తీసుకోవాలనుకున్నాను, అలాగే తీసుకున్నాను. అలాగే వచ్చేసరికి నేను షూట్ చేసుకునే దానికి వచ్చేసరికి నాకు ఏమీ లేదనమాట. షూట్ చేసుకునే ఒక ట్రై ఫుడ్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ రెండు లింక్ ఎవరికైనా సరే కావాలి అనుకుంటే ఈ రెండు లింక్స్ కూడా తెస్తాను.
మాది పల్లెటూరు కాబట్టి మేము ఏమైనా సరే ఆర్డర్ పెడితే మాకు వచ్చేసరికి లేట్ అనమాట. అలా కాదు అని చెప్పి నేను వచ్చి మా చెల్లెలు ఇంటికి అయితే పెడతాను పొదలకూరుకి, ఆడికైతే వచ్చినాయి. ఈ మైక్ డిజిటెక్ మైక్ మాత్రం నేను మా ఊరికే పెట్టాను, చాలా లేట్ అయింది కానీ మాత్రం పార్సిల్ అయితే వచ్చింది. ఇది రాగానే చాలా ఆతృత అయితే ఓపెన్ చేసి చూశాను. తర్వాత అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. చూస్తున్నారు కదా మీరు కూడాను. నేను ఇప్పుడు దాకా వీడియోలన్నీ షూట్ చేసింది మాత్రం సెల్ఫీ స్టిక్తో మాత్రమే, కానీ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇప్పటికైతే కుదిరినాయి ఈ రెండు.
ఈ ట్రై ఫుడ్ వచ్చేసరికి కూడా చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ విషయానికి వచ్చేసరికి. బడ్జెట్ లో ఇది వచ్చేసరికి కూడా నాకు ఎంత పడిందంటే ఫైవ్ థర్టీ ఏమో పడింది, ఐదు వందల ముప్పై రూపాయలు ఏమో పడింది అనమాట. నేనేమో అనుకున్నాను కానీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అయితే నేను తీసుకున్న వాటిలో the best అయితే అనుకోవచ్చు, అంత బాగా ఉంది క్వాలిటీ విషయానికి వచ్చేసరికి. ఇంకా దీనికన్నా ఇంకా మంచి మైకులు కూడా ఉన్నాయి, కానీ నేను తర్వాత చూసినా కూడా ఏంటంటే రివ్యూ మంది దీనికే ఎక్కువ మంచిగా రివ్యూ అయితే ఇచ్చినారు. కొన్ని మనకి ప్రైస్ ఎక్కువ ఉన్నా సరే వాళ్ళకి కొంతమంది అయితే రివ్యూ అనేది సరిగ్గా ఇవ్వలేదు. కొన్ని కొంతమంది బాగా వచ్చాయి, కొంతమంది బాగా రాలేదు. కానీ దీనికి మాత్రం ఎవరు రివ్యూ ఇచ్చినా సరే అందరూ అయితే సూపర్ అయితే పెట్టినారనమాట. అందుకోసం దీని అయితే తీసుకున్నాను. నాకు కూడా అయితే వచ్చిన తర్వాత చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నాకంటూ నేనైతే దీన్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు నేను ఆర్డర్ పెట్టుకోవాలి చేయాలి అన్నా సరే నాకు కొంచెం భయం అనమాట, అంటే ఎలా వస్తుందో ఏమిటో అని. ఒకసారి అయితే మా కొడుకు పెట్టుకొని మోసపోయింది అనమాట. అంటే ఒకదాని బదులు ఏదైతే వచ్చేసింది, అప్పుడు కూడా మూడు వేల రూపాయల దాకా లాస్ వచ్చింది అనమాట. దానికోసం నేనైతే పెట్టుకోవాలంటే కొంచెం ఆలోచించాను. నాకేమన్నా కావాలి అంటే మా చెల్లెళ్ళకి పంపిస్తే నేనే చూసుకొని మా చెల్లెళ్ళకి పంపిస్తాను అనమాట. తర్వాత వాళ్ళు ఆర్డర్ పెడతారు, అదైతే వస్తుంది. ఈసారి ఎందుకో నేనే ధైర్యం చేసి పెట్టేశాను. ఇది వచ్చింది, ఓపెన్ చేసి చూసిన దాకా కూడా నాకైతే టెన్షన్ అనమాట. నేనైతే ముందు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను, ఇచ్చిండ్రు. ఇచ్చి ఓపెన్ చేసిన తర్వాత క్యాష్ ఇస్తామంటే అట్లా ఒప్పుకోలేదు. నేను ఓపెన్ చేసి చూసి మొత్తం చెక్ చేసుకున్న తర్వాత నాకు ధైర్యం వచ్చిందనమాట. అప్పుడు నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఎవరికైనా సరే కావాలి అంటే లింక్ అనేది లింక్ అనేది తప్పకుండా అయితే ఇస్తాను. లేదు అనుకుంటే మనం ఆన్లైన్లోకి వెళ్ళామంటే ఆన్లైన్లోకి వెళ్ళి డిజిటెక్ మోడల్ నెంబర్ కనుక్కొట్టాము అంటే మనకి ఇవి అనేది చూపిస్తుంది. రెండు వేల ఐదు వందలు అయితే పడింది దీనికి. ఎవరికైనా సరే కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి మైక్ అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అయితే నేనైతే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఓకే, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి అందరికీ బాయ్.